ఒకప్పుడు దొంగతనం చేయాలంటే ఎవ్వరికీ తెలియకుండా ఇంట్లో దూరి చోరీ చేసేవాళ్ళు. పర్సు కొట్టేయాలంటే ఎడమ చేతికి తెలియకుండా కుడి చేతితో పని కానిచ్చేవారు. బ్యాంకుకు కన్నం వేయాలంటే పెద్ద పెద్ద ప్రణాళికలు రచించేవారు. ఇప్పుడు ఆ కష్టమేది లేకుండా పోయింది. మారుతున్న కాలంతో వారు కూడా అప్డేట్ అయ్యారు. దొంగతనాలు డిజిటల్గా మారాయి. దొంగలు సైబర్ నేరగాళ్లుగా మారారు. వారి నుంచి తప్పించుకోవడం ఎవ్వరి తరం కావడం లేదు. చివరికి వాళ్ళని పట్టుకోవాల్సిన పోలీసుల వల్ల కూడా కావడం లేదు.
సమాజంలో నేరాల్ని అరికట్టి ప్రజలకు రక్షణగా నిలవాల్సిన రక్షక భటులే వ్యసనాల ఊబిలో చిక్కుకుని ప్రాణాలు తీసుకుంటున్నారు. కంటికి కనిపించని శత్రువుల బారిన పడుతూ మోసపోతున్నారు. నేరాల్ని అరికట్టి సామాన్యులకు రక్షణగా నిలవాల్సిన పోలీసులే ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ రక్కసికి బలవుతున్నారు. సైబర్ వలలో చిక్కుకునేది కేవలం కింది స్థాయి సిబ్బంది మాత్రమే కాదు, ఎస్ఐ, సిఐ, ఐపీఎస్లతో సహా ఈ వ్యసనానికి బలైపోతుండడం ఆందోళన కలిగిస్తోంది. తెలంగాణ పోలీసు శాఖలో ఇటీవల చోటు చేసుకుంటున్న వరుస ఘటనలు ఉన్నతాధికారుల్ని, బాధిత కుటుంబాల్ని విస్మయానికి గురిచేస్తున్నాయి. ఆన్లైన్ బెట్టింగ్, గేమింగ్ యాప్ల ధాటికి పోలీసులు సైతం బలవుతుండడం ఆందోళనకు గురిచేస్తోంది. ఇటీవల పంజాబ్లోని పటియాలాకు చెందిన రిటైర్డ్ ఇన్స్పెక్టర్ జనరల్ అధికారి అమర్ సింగ్ చాహల్ సైబర్ వలలో చిక్కుకుని తుపాకీతో కాల్చుకున్న ఘటన కలకలం సృష్టించింది. స్టాక్ ట్రేడింగ్ మాయలో పడిన ఆయన దాదాపు ఎనిమిది కోట్ల పది లక్షలు సైబర్ నేరగాళ్లకు సమర్పించుకున్నారు. మోసపోయానని తెలిసి అవమాన భారంతో సెక్యూరిటీ గార్డుకు చెందిన రైఫిల్తో కాల్చుకుని ప్రాణాలు తీసుకున్నాడు.
తాజాగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ వద్ద గన్మెన్గా పనిచేస్తున్న కృష్ణ చైతన్య తన నివాసంలో తుపాకీతో కాల్చుకుని ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు. అందుకు కారణం ఆన్లైన్ బెట్టింగ్ యాప్లలో పెట్టిన పెట్టుబడులేనని తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని అంబర్పేట పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహించిన ఎస్ఐ భానుప్రకాష్ రెడ్డి పోలీసు శాఖకే తలవంపులు తెచ్చిపెట్టాడు. బెట్టింగ్ వ్యసనంతో ఎనభై లక్షల రూపాయలు అప్పులు చేసి వాటిని తీర్చే క్రమంలో ఏకంగా సర్వీస్ రివాల్వర్ను తాకట్టు పెట్టడం సంచలనం సృష్టించింది. ప్రస్తుతం రివాల్వర్ మిస్సింగ్ కేసులో ఆయనపై విచారణ జరుపుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలువురు యువ పోలీసులు సైతం ఈ వ్యసనం బారిన పడి తనువు చాలిస్తున్నారని ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. సంగారెడ్డి జిల్లాకు చెందిన కానిస్టేబుల్ సందీప్ కుమార్ లక్షలాది రూపాయల అప్పులు తీర్చలేక రివాల్వర్తో కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. హైదరాబాద్ ఫిలింనగర్ పీఎస్లో పనిచేసే కానిస్టేబుల్ శ్రీకాంత్ బెట్టింగ్లో డబ్బులు కోల్పోయి అప్పుల బాధతో బలవన్మరణానికి పాల్పడ్డాడు. సాంకేతికతపై పట్టున్న కానిస్టేబుళ్లు, ఎస్ఐలు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనే అత్యాశతో ఈ యాప్లలోకి ప్రవేశిస్తున్నారని ఉన్నతాధికారులు భావిస్తున్నారు. ఇకపై కమిషనరేట్ పరిధిలో ప్రత్యేక నిఘా ఉంచి సిబ్బందికి కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తామని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు.
కొందరు ఆఫీసర్ని పిలిచి ఒక ఎస్ఓపి ఏంటిది, వీళ్ళ మనం ఇంటర్నల్ మెకానిజం ఒకటి ఉంటుంది మా దగ్గర, రో రోల్ కాల్ సిస్టమ్ ఉంటుంది, క్యాటకిజము, లోకల్ ఇన్ఫర్మేషన్ అని మండే ట్యూస్డే ఉంటుంది. ఆ రోల్ కాల్ టైంలో మాట్లాడము, వాళ్ళ ప్రవర్తన ఇటువంటి ఉన్న వాళ్ళ బ్యాచ్మేట్స్లో కానీ ఇట్లా వేరే వాళ్ళతో ఇటువంటి ఇన్వాల్వ్ అవుతుంది తెలుసుకొని ఇంటర్నల్ విజిలెన్స్ పెట్టి అటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం ఒకటి. ఒక ఎస్ఓపిని ఎవాల్వ్ చేస్తున్నాం. యంగ్ పిల్లలు చేస్తున్నారు ఇదంతా టూ థౌజండ్ ట్వంటీలో ఎయిటీన్లో వచ్చిన వాళ్ళు. సొసైటీలో సివిలియన్సే మేము కూడా, అతనికి ఫ్యామిలీ ఉంటుంది, అతనికి సోషల్ నీడ్స్ ఉంటాయి, అతనికి ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది, సివిలియన్ ఫ్రెండ్స్ ఉంటారు. అందులో అతను ఇంట్రాక్షన్లో వాళ్ళ ఫ్రెండ్స్ అలా చేస్తున్నట్టు ఇతను చేస్తున్నాడు. బట్ మనం ప్రొఫెషనల్స్ కాబట్టి we need to be more careful. ఒక పోలీస్ అధికారిగా ఇటువంటి వాటిలో ఉండకుండా ఉండే విధంగా ఒక ఎస్ఓపిని ఎవాల్వ్ చేస్తున్నాం. వాళ్ళతో కంటిన్యూస్ ఇంట్రాక్షన్ ఉంటాం.
పోలీసు శాఖలో క్రమశిక్షణ పెంచేందుకు బెట్టింగ్ యాప్లపై నిఘా ఉంచామని ఉన్నతాధికారులు చెప్తున్నా క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉంది. దేశంలోనే నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న తెలంగాణ పోలీసులు ఇలాంటి చేష్టలతో అప్రతిష్ట పాలవుతున్నారని మేధావులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే పోలీసు శాఖలో కౌన్సిలింగ్ వ్యవస్థను బలోపేతం చేయాల్సిన అవసరముందని బాధిత కుటుంబ సభ్యులు అభిప్రాయపడుతున్నారు. సిబ్బంది ఆర్థిక క్రమశిక్షణను పర్యవేక్షించడంతో పాటు ప్రమాదకరమైన బెట్టింగ్ యాప్లను నియంత్రించేలా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు భావిస్తున్నారు.
మొదట చిన్న మొత్తాలతో మొదలుపెట్టి భారీగా నష్టపోతున్నారు. ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికి భారీ వడ్డీలకు అప్పులు చేస్తూ తిరిగి చెల్లించలేక తీవ్ర మానసిక ఒత్తిడికి లోనవుతున్నారు. చివరకు ప్రాణాలు తీసుకుంటున్నారు. సైబర్ నేరగాళ్ల ఆగడాలకు అడ్డుకట్ట పెడుతూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్న పోలీసులే ఇలా నిండా మునిగితే ఇక సామాన్య ప్రజల పరిస్థితి ఏంటన్నది ప్రశ్నార్థకంగా మారుతోంది.